అరే నూర్, ఏంది ఇట్లా వచ్చినావు?
నేను ముజ్రా చేస్తాను.
దా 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 కూసో కూసో. అబ్బా, నిన్ను చూస్తుంటే అచ్చం బంగారం ఖజానా లెక్క కొడుతున్నావు నూర్. అరే తూ, నువ్వు ముజరా చేసుడేంది? నువ్వు ఖాళీ అంటే రేపు కల్లా మహారాణి అయిపోతావు. దుబాయ్ షేకు మస్తుగా బలిసినోడు, చాలా పైసలున్నాయి. ఆయనకి ఆల్రెడీ ముగ్గురు పెళ్ళాలు, నాలుగో పెళ్లి చేసుకొని ఈడికొచ్చిండు. ఆయనకి మన హైదరాబాద్ పూరినే కావాలంట.
షాదీ నాకు వద్దు, నాకు భయంగా ఉంది, నేను వెళ్ళిపోతాను.
మరి నా అపోడు తీరుస్తాడు. మీకు ఇచ్చిన టైం కూడా అయిపోయింది.
క్యా నూరుకి పెళ్ళ? అంత డల్గా చెప్తారేంట్రా? ఎవడా పెళ్లి కొడుకు?
ఎవడో అరబ్ షేకోడు ముసలంకు.
బాగా పైసలు ఉంటాయి. మన వెళ్ళాలిగా, మసాజ్ చేయాలరా. మన నూర్రా.
సిగ్గులేదురా కమీనే, అది పెళ్లి కాదురా, ఖుద్కుషి.
మొత్తం నీ వల్లనే అయింది. ఆ రోజు రాత్రి ఏం చెప్పినావేమో, పాపం నూరు అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నది.
అవురా పాపం రా, తేరే ఉత్తా గలీజ్ ఇన్సాన్ కిసి को नहीं देखा రే.
చాప్ నూరు చేసింది కరెక్ట్, 100% కరెక్ట్. ఆరుగురు అక్క చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు, బాబు చచ్చాడు, పైన యాదవ్ పోయి ఎవరు తిరుగుతాడు రా? ఇప్పుడు చూడు, మొత్తం నూరు ఫ్యామిలీ ఒక్క దెబ్బతో సెటిల్ అయిపోతుంది. మనకు కూడా ఎప్పుడైనా డబ్బులు అవసరం ఉందనుకో, నూరుని అడుక్కోవచ్చు.
తప్పురా, పాపం రా. నూరు నీకు చాలా ఇష్టపడుతుందిరా. నూరు నీకు పెళ్లి చేసుకుందాం అనుకుందిరా.
ఇష్టం, ప్యార్, ఇష్క్, మొహబ్బత్. 25 రూపాయలు పెడితే 2 గంటల సేపు సినిమాల్లో చాలా బాగుంటాయి రా. థియేటర్ నుంచి బయటకు వస్తే ప్రేమ.
గాడిద గుడ్డ. పెళ్ళైన 2 నెలలకి మొత్తం హుస్ ప్యాకి. ఆ తర్వాత ఇంటి రేట్లు పాలు పప్పు బియ్యం లాంటివన్నీ వచ్చి మీద పడితే అప్పుడు తెలుస్తుంది అసలు పెళ్ళెందుకు చేసుకున్నావురా, అసలు ఎందుకు ప్రేమించావురా అని ఏడుస్తున్నారు బయట. అదిగో దాని మీద దూకి చచ్చిపోయారు చాలా మంది. నోరుని పెళ్లి చేసుకుంటే అది నేను కలిసి ప్రేమ ప్రేమ కాదురా, కాదు, పైసా పైసా పైసా. గల్ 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 అంటూ లక్ష్మీదేవి మన ముందుకొస్తే మనమేరా కింగ్. అది లేనాడు ఎవడైనా సరే ఎంట్రుక మొక్క. పైసా ఉంటే బిర్యానీ వస్తుంది, పైసా ఉంటే క్వార్టర్ వస్తుంది, పైసా ఉంటే కరెంట్ వస్తుంది, ఇల్లు వస్తుంది, కార్ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది, అమ్మాయే వస్తుంది, దేవుడే వస్తాడు. అదే లేకపోతే ఏం బతుకురా, కుక్క బతుకు. ఇప్పుడు పైసల కోసం మనం పూజలు చేస్తాం, పైసల కోసం ఆశ పెడతాం, పైసల కోసం నానా కష్టాలు పడతాం, పచ్చిగా మోసాలు చేస్తాం, పుణ్యాన్ని కొనుక్కుంటాం, పాపాలని కడిగేసుకుంటాం. ఎంత నీచం నా కొడుకైనా సరే ఓట్లేసి పడేస్తాం. అడ్డమైన ఎదవలకి నమస్కారం పెడతాం, బాంచాన్ నీ కాలు మొక్కుతా అంటాం, అరుస్తాం, కరుస్తాం, సొంత వాళ్ళని కూడా అమ్మేసుకుంటాం, స్నేహాన్ని అమ్మేసుకుంటాం, సిగ్గు నమ్మేసుకుంటాం, నీతి నమ్మేసుకుంటాం, తుని మన్ని మనమే అమ్మేసుకుంటాం. పైసాయే పరమాత్మ, పైసలున్నోడే మనిషి. అందుకని నూర్ పైసల కోసం పెళ్లి చేసుకోవడం తప్పే కాదు. ఏంట్రా ఏడుపొచ్చేస్తా? పెళ్ళెక్కడా?
नूरजहां सलमा बिनते शेख हुसैन, क्या ये निकाह तुम्हें कबूल है?
I think they love me.
Noorjahan Salma बिनते शेख हुसैन, నీకు ఈ పెళ్లి ఇష్టమా?
కబూల్.
बहुत खूब, बहुत खूब.
क्या आपको नूरजहां सलमा से निकाह कबूल है?
ఎవరమ్మా మీరు?
రేపటికెల్లా మొత్తం డబ్బు ఊరికెళ్ళాలి. లేకపోతే విజయవాడలో ఉద్యోగం చేస్తున్న నీ పెళ్ళాం, ఉస్మానియా చదువుతున్న నీ కూతురు మెహబూబ్కి మెహందీలో బ్రాతల్స్ అయిపోతారు. కొడుక పాతేస్తాను.
నా దగ్గర ఎంసీ క్వార్టర్లు 3 ఉన్నాయి, సీల్డ్. సగం రేటు తీసుకో.
ఏయ్, పిచ్చిగా మాట్లాడు. మేము అమ్మేవాళ్ళమే కానీ కొనేవాళ్ళం కాదు.
క్వార్టరా సగం రేట్ అన్నా.
ఇక్కడి నుంచి వెళ్ళండి రా.
మా అన్నే ఎట్టాలరా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో. ఆడ మర్చిపోపురా. వచ్చిరా ధర ఫోన్ రా.
అయింది పని అయిందిరా. ఫ్లైట్ టికెట్ పంపిస్తున్నాను, వెంటనే అందరూ హైదరాబాద్ వచ్చేయండి.
50 కోట్లు, అందులో ఒక్క పైసా కూడా నాకు అక్కర్లేదు. మొత్తం మీరే పంచుకోండి. అయినా ఎంతకాలమని ఇలా బతుకుతారా? ఈ డబ్బులతో బాగుపడండి. కానీ ఒక్క పైసా కూడా రొయ్యలపట్నం నియోజకవర్గం చేరటానికి వీల్లేదు. హైదరాబాద్ పాత బస్తీలో మన పార్టీ సుబ్బయాదవ్ని కలవండి. మీకు కావాల్సిందన్ని తనే అరేంజ్ చేస్తాడు.
నన్ను ఏం చేస్తున్నారు? నేను మీ పై అఫీషియల్ వదలండి.
దిల్ ఖుష్.
ఆ డబ్బులు మనమే నొక్కేద్దాం. నీకు నాకు 50-50. ఆ ఎవరికి కంప్లైంట్ కూడా చేయలేడు. తేలుకుట్టిన దొంగల.
అదేం car?
Black Innova AP 9BN 1193.
ఆ యాదవ్ గాడు చాలా డేంజర్ బాబు, నాకు కూడా భయం అవుతుంది.
రేయ్, లైఫ్ అన్నాక రిస్క్లు ఉంటాయిరా. భయపడుతూ భయపడుతూ బతకడం కంటే చచ్చిపోవడం బెటర్. ఏం అవ్వదురా, మనం బుర్కాలు వేసుకుని వెళ్ళాం కదా, ఎవ్వడు గుర్తుపట్టడు. ఓకే రే తబర్, నువ్వు అర్జెంట్కి వెళ్ళి బండి తీసుకొచ్చాయి. నువ్వు నూరింటి దగ్గరికి, షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటో చూసి కేఫ్కి వచ్చాయి.
నన్నెందుకు తీసుకొచ్చా?
మతి దొబ్బిందా దుబాయ్ షేక్తో? అది అంత ముసలి నా కొడుకుతో. మన పక్కింటి జరీన్ కూడా నీలాగే డబ్బుల కోసం ఎవడో తొక్కలో దుబాయ్ షేక్ అని పెళ్లి చేసుకుని వెళ్ళింది. మరి దాన్ని బాగా వాడుకొని తర్వాత వాడి ఫ్రెండ్స్కి వాడి రిలేటివ్స్కి అప్పచెప్పి చివరికి ఒక బ్రోతలం చేసి అమ్మేశాడు. అది చచ్చిందా బతికిందా ఎవరికి తెలియదు. నువ్వు ఆ పెళ్లి చేసుకుంటే నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, నీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది, అంతేగా. నీకేమైతే నవ్వుతో నీ
నువ్వు నన్ను తిడుతుంటే చాలా బాగుంటుంది.
నీకు పిచ్చి ప్రపంచం దాటేసింది.
మరి నన్ను లేపుకొచ్చేసావు కదా, నన్ను పెళ్లి కూడా చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా.
ఓ పని అయిపోతుందా? తూ ఎగ్ జోగి my egg జోగి దోనో రాసుకుంటే కేరాలతో మాలు బూడిద రాలుతావు. యాష్ నాకు యాష్ వద్దు, క్యాష్ కావాలి. నువ్వు ఇస్తావా?
ప్రకాష్!
పంది కొడక ఎంతసేపు రా?
ఓ గాడ్, ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయా? మా నాన్నకి మ్యాటర్ మొత్తం చెప్పేద్దాం. వెంటనే పోలీసుని పంపించి ఆ సచ్చిన వాళ్ళందరినీ లేపిస్తాడు.
అమ్మా విజయశాంతి, అలాంటిది ఏమైనా చేస్తే టీవీ వాళ్ళు ఎంటర్ అయిపోయి మొత్తం నూరు బతుకు మన ఇష్యూలాగా అయిపోద్ది. అలాంటిది ఏమొద్దు, మీ డాడీని అప్పుడే ఇన్వాల్వ్ చేయకండి, ఓకే? ఇప్పుడు అసలు ప్రాబ్లం ఏంటంటే పాప నూరుని వాళ్ళ ఇంటికి పంపించలేం, అలా అని మా ఇంట్లో ఉంచలేం. ఓల్డ్ సిటీ అంతా వెతికేస్తున్నారు. తో ఒక్క 2 రోజులు నూరుని మీ ఇంట్లో ఉంచుకుంటే ఈలోగానే నేను సెట్ చేసేస్తాను.